ఆర్య చెప్పినట్టుగా పంతులు గారు చిన్నోడికి ఒక అమ్మాయిని తీసుకొని ఇంటికి వస్తాడు. పెళ్లి కూతురుగా రెడీ అయిపోయి అమ్మాయి అందంగా తయారయ్యి అలా కూర్చుంటుంది. చిన్నోడిని చూస్తూ ఆర్య, అను అందరూ కూడా అక్కడే ఉంటారు. అను చాలా హ్యాపీగా ఉంటుంది, చిన్నోడికి పెళ్ళైపోతుంది అని చెప్పేసి. ఇక ఆర్య ఇలా అంటాడు, రే చిన్నోడా చూడరా, అమ్మాయి నీకు నచ్చిందా చూడరా అని అంటే ఇంకా అప్పుడే అలా చూస్తూ ఉంటాడు. పైనుంచి శ్రావణి, సంధ్య నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటారు. చిన్నోడా చెప్పరా అని అంటూ ఉంటే నాకు నచ్చిందన్నయ్య అని అంటాడు. ఇంకా అప్పుడే ఆ అమ్మాయి సిగ్గుపడుతూ ఉంటుంది. సంధ్య ఆ మాట వినగానే ఒక్కసారిగా గుండెల మీద చెయ్యి వేసుకొని టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటుంది. అను ఆ మాట వినేసరికి చాలా సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆర్య ఇలా అంటాడు. ఇక ఆ అమ్మాయి పక్కనే నిలబెట్టేసి ఇద్దరిని పక్క పక్కనే నిలబెట్టి ఇలా అంటాడు, అమ్మాయి ఇప్పుడు నువ్వు చెప్పు, ఆ అబ్బాయి నీకు నచ్చాడా అని అంటే, నచ్చాడు, అబ్బాయి మాత్రం నాకు బాగా నచ్చేశాడు అని అంటూ ఆ అమ్మాయి అంటుంది. అలా అనేసరికి ఈ పక్కనే ఉన్న పంతులు గారు కింద పడిపోతారు. ఇక ఎందుకంటే ఆర్య రేయ్ తాళు తీసుకొని ఆ అమ్మాయి మెల్లో కట్టరా అని అంటాడు. ఆర్య ఆ మాట చెప్పేసరికి పంతులు గారు కింద పడిపోతారు. అక్కడే ఉన్న అందరూ చూసి షాక్ అయిపోతారు. సంధ్య అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. చిన్నోడు కూడా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. ఏదో ఫార్మాలిటీకి పెళ్లి సంబంధాలు అంటారు కానీ తాళి కట్టమని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా కట్టరా, తాళి తీసుకుని అమ్మాయి మెల్లో కట్టు అని అంటూ ఆర్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వింటూ చిన్నోడు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక చిన్నోడు పెద్దోడు అందరూ అలా ఉండిపోతారు. సంధ్యని ఆర్య ఇంకా తాళి కట్టమని ఇక్కడ చిన్నోడికి తాళినిస్తూ సంధ్య వైపు అలా చూస్తూ ఉంటాడు ఆర్య. ఇంకా మరి తాళి కడుతుందా లేదా, అసలు చిన్నోడు తాళి కడతాడా, కట్టెలోపే సంధ్య ఏమైనా చేస్తుందా గొడవ, లేదంటే ఊరుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.